Bigg Boss house లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే నిన్న ఇచ్చిన కోటింగ్కి ఈ రోజు అందరినీ నవ్విస్తూ కనిపించేశారు. సరే సరే అయిపోయిన కోటింగ్లు పక్కన పెడితే ఇప్పుడు మీ పైన ఉన్న మీమ్స్ని జనాలు మీ మీద ఎలా నవ్వుకుంటున్నారో చూసేద్దామా అంటూ మీమ్స్ అన్ని చూపించడమే కాదు, పల్లవి ప్రశాంత్ నువ్వేంటయ్యా రైతు బిడ్డ అంటూ ఇక్కడ కామెడీ స్టార్ అయిపోయావు, బయటకే వెళ్ళాక కామెడీ అవకాశాలు వచ్చేలా ఉన్నాయి జాగ్రత్త అంటూ ప్రశాంత్ కూడా నవ్విస్తూ వచ్చేసి, నువ్వు తెలివైనడు అనుకుంటే నువ్వు ఎంత తెలివి మితిమీరిపోయి ఉన్నావేంటి, కూర్చొని చక్రం తిప్పేస్తున్నావు అంటూ నీ ఫ్యాన్స్ అయితే ఫీల్ అయిపోతున్నారు అంటూ నాగార్జున అయితే హౌస్ మేట్స్ అందరితో ఎంతో సరదాగా మాట్లాడి ఫైనల్గా అయితే ఎలిమినేషన్ జోన్లో ఉన్న శివాజీ, శోభా శెట్టి ఇద్దరిని డేంజర్ జోన్లో పెట్టి ఒకరిని ఇప్పుడు ఎలిమినేట్ చేయబోతున్నా, మీరు స్టేజ్ పైకి వచ్చేయండి అంటే అనౌన్స్ చేస్తారు. ఇక Shobha Shetty your eliminated, come on stage అంటూ ఒక్కసారిగా షాక్ అవ్వడంతో శోభాకి ఏం మాట్లాడాలో అర్థం కాక కళ్ళల్లో నీళ్ళు తిప్పుకుంటూ బయటికి నవ్వుతూ స్టేజ్ పైకి అడుగుపెట్టి చాలా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. ఎందుకంటే ఫినాలికి ఇంకా ఒక్క మెట్టు అడుగులోనే తను వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి.